మిత్రులకు నమస్కారం. మనం చూస్తున్నాం మన యువ రైతు ఛానల్. ఇవాళ అయితే మన ఛానల్లోకి ఒకటి వెహికల్ ట్రాక్టర్ అయితే అమ్మకానికి అయితే రావడం జరిగింది. అయితే ఫ్రెండ్స్, ఇది వచ్చేసి మనకు 2014 మోడల్ 5039. ఇది వచ్చేసి అగ్రికల్చర్ వెహికల్, ఫుల్ కండిషన్లో ఉందని అయితే ఓనర్ అయితే మనకు చెప్పడం జరిగింది. ఎలాంటి రిపేర్స్ కూడా లేవని చెప్పారు వాళ్ళు. అయితే దీని లొకేషన్ వచ్చేసి మనకు సిరిసిల్ల డిస్టిక్లోని బోయిన్పల్లి మండలంలో అయితే ఇదైతే వెహికల్ ఉండడం జరిగింది. ఎవరైతే మీకు ఇంజన్ తీసుకుందామని చెప్పేసి అనుకుంటారో వాళ్ళు ఒకసారి ఓనర్ నెంబర్ అయితే నేను డిస్క్రిప్షన్లో అయితే ఇవ్వడం జరుగుతుంది. ఎప్పుడైతే ఈ వెహికల్ అయితే సేల్ అవుతుందో ఆ నెంబర్ అయితే డిస్క్రిప్షన్ నుంచి తీసేస్తాను ఫ్రెండ్స్, అది కూడా ఒకసారి చూసుకోండి. అట్లాగే మీరు ఎవరైతే తీసుకోవాలి వెహికల్ ఖచ్చితంగా మాకు అవసరం ఉంది అనుకుంటే వాళ్ళకైతే కాల్ చేసి డైరెక్ట్గా వెళ్ళి వెహికల్ అయితే చూడండి ఫ్రెండ్స్. సో that ఏంటంటే వెహికల్ కండిషన్ మీరైతే పర్సనల్గా చూసుకున్నట్లుగా అయితే ఉంటుంది. అయితే వీళ్ళు చెప్పిన వివరాల ప్రకారము వెహికల్ ఫుల్ కండిషన్ ఉంది, అట్లాగే ఏమి రిపేర్స్ అయితే లేవని చెప్పారు. ఇది మనకు వీళ్ళు చెప్తున్న ప్రైస్ వచ్చేసి 2,70,000 అని అయితే ఓనర్ అయితే చెప్పడం జరిగింది. సో ఇదైతే ఏం ఫిక్స్ రేట్ అయితే కాదు అని చెప్పారు. మనకు పార్టీ ఉంటే మాట్లాడుకోవచ్చు అని చెప్పేసి ఓనర్ అయితే చెప్పడం జరిగింది ఫ్రెండ్స్. అయితే మీరు ఎవరైనా సరే వెహికల్ని తీసుకోవాలనుకుంటే మనం ఫస్ట్ నుంచి చెప్తున్నట్టుగానే డైరెక్ట్ ఆన్లైన్ ట్రాన్సాక్షన్స్ మాత్రం చేయకండి ఫ్రెండ్స్. ఒకసారి పర్సనల్గా మీరు విజిట్ చేసి వెహికల్ మీకు ఓకే అనుకుంటే మాత్రమే మీరు పేమెంట్స్ అయితే చేసుకోండి ఫ్రెండ్స్. సో that ఏంటంటే మీకు ఎలాంటి రిస్క్ ఉండదు. అట్లాగే మనకు ఇప్పుడు మన ఛానల్ త్రూలో ప్రమోట్ చేసినందుకు మనకు కూడా కొంచెం బెటర్ ఉంటుంది ఫ్రెండ్స్. ఏదంటే ఇప్పటి వరకు మన ఛానల్లో వచ్చిన ప్రతి వెహికల్ కూడా ఒక 1 మంత్ లోపల అయితే మొత్తం సేల్ అయితే అవ్వడం జరిగింది. ఇప్పటిదాకా ఉన్న వెహికల్స్ అయితే ఏ ఒక్కటి కూడా పెండింగ్లో అయితే లేదు ఫ్రెండ్స్. సో ఇప్పుడు చాలా రోజుల తర్వాత ఈ వెహికల్ అయితే మనకు రావడం జరిగింది. ఎవరైనా సరే మీరు మన ఛానల్ త్రూలా మీ వెహికల్ని, అంటే ఓన్లీ ట్రాక్టరే కాకుండా ఎలాంటి వెహికల్ అయినా అమ్మాలి అనుకుంటే నా వాట్సాప్ నెంబరు నేనైతే డిస్క్రిప్షన్లో కూడా ఇవ్వడం జరుగుతుంది. ఆ నెంబర్కి అయితే కాల్ చేయండి ఫ్రెండ్స్. కాల్ కానీ లేదంటే వాట్సాప్లో మెసేజ్ అయితే చేయండి. Thank you అండి.